ఇది కదా దుబారా అంటే ఎన్ని రకాల దుబారా చేసింది రాష్ట్ర సర్కార్ అనేది రాసుకొచ్చింది. అధ్యయనాల పేరిట జిహెచ్ఎంసీ కమిషనర్ మొదలుకొని మున్సిపల్ శాఖ ఉన్నతాధికారి దాకా గత ఏడాదిన్నర ఏడాదిన్నరలో చేసిన ఖర్చు లెక్క దాదాపు ఇరవై రెండు పాయింట్ రెండు కోట్లు. అదేవిధంగా వంద కిలోమీటర్ల దూరానికి కూడా మంత్రులు గాలి మోటార్లు వేసుకొని రెండు వేల ఇరవై ఐదు జనవరి నుంచి ఏప్రిల్ ముప్పై వరకు చేసిన సుడిగాలి పర్యటనలకు అయిన ఖర్చు లెక్క దాదాపు పదిహేడు పాయింట్ ఇరవై రెండు కోట్లు. ఆ భూభారతి అధ్యయనం కోసం పర్యటనలు చేసినట్టు ఆ శాఖ ఉన్నతాధికారి ఒకరు చెప్పిన ఖర్చు లెక్క దాదాపు తొమ్మిది పాయింట్ పదహారు కోట్లు. ఢిల్లీ పర్యటన కోసం ప్రత్యేక విమానాలు వాడనప్పటికీ కాదని ఎకనామిక్ క్లాసుల్లోనే వెళ్ళినట్టు చెప్పిన అబద్ధాన్ని లెక్కేసుకున్న సీఎంకు ఆయన భద్రతా సిబ్బందికి నలభై రెండు సార్లు ఆయన ఖర్చు లెక్క దాదాపు నలభై ఐదు పాయింట్ అరవై ఎనిమిది కోట్లు. ముక్కోటి దేవతల మీద ఒట్టు, ఇవన్నీ దుబారా కానే కావు అని ఓ ఏమి ఒక ఎమోజీ పెట్టి ఎక్కిరిచ్చినట్టు పెట్టిండు మొత్తానికి. అంటే ముఖ్యమంత్రి గారు నలభై రెండు సార్లు ఢిల్లీకి వేచినందుకు పోయిన ప్రతిసారి కోటి రూపాయలు ఖర్చు పెడతాను. చూడుర్రా, ఒక కోటి రూపాయలు మన సామాన్యులకి ఇస్తే జీవితం అంతా బతుకుతాడు కాడు, లగ్జరీగా బతుకుతాడు. ఓ డబుల్ బెడ్రూమ్ ఇరవై లక్షలు కాదంటే సూపర్ అవుతుంది. ఇక ఎనభై లక్షల రూపాయలు ఒక నలభై లక్షల రూపాయలు తీసి డి డిపా ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తే మళ్ళా నలభై లక్షలకు ప్రతి నెల నలభై వేల రూపాయలు వస్తాయి. ఈ ఇంకో నలభై లక్షల రూపాయలు అంటే కానీ నువ్వు తింటావా, తాగుతావా, ఎగురుతావా, దునుకుతావా, నీ ఇష్టం. ఇక అంత లగ్జరీగా కలపవచ్చు. చూడు, నలభై ఐదు కోట్ల రూపాయలు కేవలం గాలి మోటార్ల అటు ఢిల్లీకి దిగి ఆడ టిఫిన్ చేసి మళ్ళా లంచ్ వరకు ఇక్కడికి రావడం. ఇది మన ముఖ్యమంత్రి గారు ఆదా చేస్తున్నారు. ఉన్నంతలో జీవిద్దామని చెప్తాను. ఇదేనా ఉన్నంతలో జీవించే కథ?